హలో గైస్, ప్రజెంట్ అయితే మనం Kona waterfalls దగ్గర అవుతున్నాము. చూస్తున్నారు కదా ఎంత ఎత్తైన ప్రాంతం నుంచి పడుతున్నాయో ఆ వాటర్ వచ్చేసి. ఇప్పుడు వర్షాకాలం వలన వాటర్ ఫ్లోయింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. దగ్గరకు వెళ్ళి చూద్దాం రండి.
Anantapuram నికి అతి దగ్గరలో కొండలో దాగి ఉన్న అతిపెద్ద వాటర్ ఫాల్స్ చూడటానికి అలానే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేయడానికైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ పేరు వచ్చేసి Kona waterfalls. ఈ వాటర్ ఫాల్ ఎక్కడ ఉందంటే Anantapuram జిల్లా yadiki మండలం ఉప్పలపాడు విలేజ్ దగ్గరలో ఈ Kona waterfalls అయితే ఉంటుంది. Anantapuram నుంచి అయితే 88 కిలోమీటర్లు, అలానే గుత్తి నుంచి అయితే 40 కిలోమీటర్లు, Dhone నుంచి అయితే 49 కిలోమీటర్లు, yadiki నుంచి అయితే జస్ట్ 15 కిలోమీటర్స్ దూరంలో ఈ Kona waterfalls అయితే ఉంటుంది. మీరు ఇక్కడికి రావాలనుకుంటే కంపల్సరీగా ఓన్ వెహికల్స్తో రండి. ఎందుకంటే yadiki విలేజ్ దాటిన తర్వాత టోటల్గా దట్టమైన కొండలలో జర్నీ చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం కోన దగ్గరికి అయితే చేరుకున్నాము. ఇది వచ్చేసి విలేజ్ అయితే కాదు, ఇక్కడ ఓన్లీ శివుని టెంపుల్ అయితే ఉంటుంది. ఇప్పుడు అది కూడా క్లోజ్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు నేను వచ్చిన టైం వచ్చేసి 3:30 అవుతుంది. అందుకే నేను డైరెక్ట్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఆ శివుని టెంపుల్ ఓపెన్లో ఉంటే అది కూడా మీకు చూపిస్తుంటే. మనం ఇక్కడ చూస్తున్న వాటర్ వచ్చేసి మనం వెళ్ళబోయే వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటరే ఇలా పారుతూ ఉన్నాయి.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ Kona waterfalls దగ్గరికి అయితే వాటర్ ఫాల్స్ దగ్గరికి మనం ఓన్ వెహికల్స్తో కానీ బైక్స్తో కానీ రావచ్చండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మన బైక్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్దాం పదండి.
చూస్తున్నారు కదా, ఇంత దట్టమైన అడవిలో ఎంత ఎత్తైన వాటర్ ఫాల్స్ ఎంత ఎక్సలెంట్ గా ఉందో. ఇక్కడికి రావాలనుకుంటే ఓన్ వెహికల్స్ తో రండి, ఎందుకంటే మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెహికల్స్ అయితే వేసుకు వెళ్ళవచ్చు. పదండి, లేట్ చేయకుండా వాటర్ ఫాల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ కోన వాటర్ ఫాల్ వచ్చేసి ఎంత ఎత్తైన కొండ నుంచి అయితే పారుతున్నాయో చూడటానికైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ వాటర్ ఫాల్. ఫ్రెండ్స్, ఈ వాటర్ ఫాల్ వ్యూ చూడండి, టోటల్గా కొండల నుంచి అయితే వస్తున్నాయన్నమాట వాటరు. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇప్పుడు మనం ఇంకా దగ్గరకు వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుందో.
చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఈ వాటర్ ఫాల్ వచ్చేసి.
మనం ఈ కోన వాటర్ ఫాల్స్కు వస్తే ఈ వాటర్ ఫాల్ ఎంత ఎక్సలెంట్గా ఉందో సేమ్ అంతే ఎక్సలెంట్గా ఈ నేచర్ అయితే ఉంటుంది. మీరు ఇలాంటి ప్లేస్లకు వెళ్తే కంపల్సరీగా ఫ్యామిలీస్ని కానీ ఫ్రెండ్స్తో కానీ వెళ్ళండి. చూస్తున్నారు కదా, వీళ్ళు ఫ్యామిలీస్తో వచ్చి ఫ్రెండ్స్తో వచ్చి ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. ఈ కోన వాటర్ ఫాల్స్కు వస్తే ఇక్కడ స్విమ్మింగ్ కూడా చేయవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గుండం అయితే ఉంది, అందరూ స్విమ్మింగ్ చేస్తూ ఎంజాయ్ చేయవచ్చు. నేను ఇక్కడికి వచ్చేలోపు టైం వచ్చేసి ఈవినింగ్ 4 అయ్యింది. అందుకే నేను వాటర్లో అయితే తడవలేదు. ఇక ఈ టైంలో వాటర్లో తడుస్తే ఏమవుతుందో తెలుసు కదా, ఇక నెక్స్ట్ డే ఫీవరే, అందుకే నేను తడవలేదు. చూస్తున్నారు కదా వాటర్ ఫాల్ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఈ చుట్టూ ప్రాంతాల వాళ్ళకి Anantapuram, కర్నూలు, Nandyala, గుత్తి వీళ్ళకి కూడా సరిగ్గా తెలియదు ఇంత మంచి వాటర్ ఫాల్స్ ఇంత దగ్గరలో ఉందని. మీరు ఇక్కడికి వెళ్ళాలనుకుంటే కంపల్సరిగా ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో రండి. చూస్తున్నారు కదా, ఫ్యామిలీస్తో వచ్చి ఎంత మంచిగా చిల్ అవుతున్నారో. ఇక్కడికి రావాలనుకుంటే కంపల్సరిగా మీరు రైనింగ్ సీజన్లో మాత్రమే రండి. చూస్తున్నారు కదా, రైనింగ్ సీజన్లో అయితే వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా మంచిగా ఎంజాయ్ చేయవచ్చు ఈ వాటర్ ఫాల్స్ని అయితే. చూస్తున్నారు కదా, వాటర్ ఫాల్ వ్యూ అయితే ఎంత ఎక్సలెంట్గా ఉందో. ఇక్కడ ఫోటో షూటింగ్స్ కానీ అలానే వెడ్డింగ్ షూటింగ్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ లొకేషన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.